ఇకపై నేషనల్ క్రష్ గా పేరు తెచ్చుకున్న రష్మిక మందన్న క్రేజ్ రోజు రోజుకి పెరుగుతోంది. సౌత్ నుంచి బాలీవుడ్ వరకు ఆమె నటన, గ్లామర్, ఎనర్జీతో ఆడియన్స్ ను మెప్పిస్తూ వరుసగా అవకాశాలు అందుకుంటోంది. సౌత్ ఇండస్ట్రీలో ఇప్పటికే స్టార్ హీరోయిన్ గా గుర్తింపు తెచ్చుకున్న రష్మిక హిందీలోనూ అడుగడుగునా తన మార్క్ వేసేందుకు ప్రయత్నిస్తోంది. బాలీవుడ్ లో కొన్ని సినిమాలు ఆశించిన స్థాయిలో అద్దకపోయినా ఆమె పాపులారిటీ మాత్రం తగ్గలేదు. అందుకే మేకర్స్ రష్మిక పేరుతోనే సినిమాలకు మార్కెటింగ్ ప్లాన్ చేస్తున్నారు. ఇటీవలే బాలీవుడ్ స్టార్ షాహిద్ కపూర్ తో రష్మిక ఓ సినిమా చేయాలనుందని వార్తలు వచ్చాయి. కాక్టైల్ 2 అనే పేరుతో ఈ సినిమా తెరకెక్కనుందని, ఇందులో రష్మిక హీరోయిన్ గా ఎంపిక అయిందని సమాచారం. ఇదే కాదు, ఆయుష్మాన్ ఖురాన్ తో ఆమె నటిస్తున్న సినిమా ఇప్పటికే సెట్స్ పై ఉంది. అంటే బాలీవుడ్ లో రష్మికకు అవకాశాల వర్షం కురుస్తోంది అనడం అతిశయోక్తి కాదు. ఇంతలోనే మరో క్రేజీ గ్యాసిప్ హల్చల్ చేస్తోంది. హర్రర్ కామెడీ జానర్ లో సంచలనం సృష్టించిన కాంచనా సిరీస్ లో రష్మిక కూడా జాయిన్ అవుతుందట. దర్శకుడు, నటుడు లారెన్స్ ప్రస్తుతం రూపొందిస్తున్న కాంచనా 4 లో రష్మిక మందన్న కూడా కీలక పాత్రలో కనిపించనుందని సమాచారం. ఇప్పటికే ఈ సినిమాలో పూజా హెగ్డే నటిస్తోందని టాక్ ఉంది. పూజాతో పాటు రష్మిక కూడా కీలకమైన ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ లో కనిపించనుందని, ఆమె పాత్ర ఓ శక్తివంతమైన గోస్ట్ క్యారెక్టర్ గా ఉండబోతోందని ప్రచారం జరుగుతోంది. ఈ విషయమై మేకర్స్ నుండి ఎలాంటి అధికారిక ప్రకటన రాకపోయినప్పటికీ సోషల్ మీడియాలో మాత్రం రష్మిక పేరు గట్టిగానే వినిపిస్తోంది. అభిమానులు రష్మిక గోస్ట్ అవతారంలో అంటూ ఊహాగానాలతో నట్టింట్లో చర్చ మొదలెట్టేశారు. ఇప్పటికే విభిన్న పాత్రలతో తనను తాను నిరూపించుకుంటున్న రష్మిక కాంచనా 4 లో నిజంగానే గోస్ట్ పాత్రను పోషిస్తే అది ఆమె కెరియర్ కు మరో హైలైట్ గా మారవచ్చు. ఇక తెలుగు సినిమాల విషయానికి వస్తే Rashmika Mandanna the girl friend cinema shooting పూర్తి చేసింది. ఈ సినిమాను నూతన దర్శకుడు శక్తి శెట్టి తెరకెక్కిస్తుండగా ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా రూపొందుతోంది. అలాగే విజయ్ దేవరకొండ, రాహుల్ సంకృత్యాన్ కాంబినేషన్ లో తెరకెక్కుతున్న పీరియాడికల్ ఫిక్షన్ మూవీలోను రష్మిక హీరోయిన్ గా నటిస్తోంది. గీతా గోవిందం, డియర్ కామ్రేడ్ వంటి సినిమాల్లో విజయ్ రష్మిక జంటకు మంచి రెస్పాన్స్ రావడం వల్ల ఈ కాంబినేషన్ పై భారీ అంచనాలే ఉన్నాయి. ఈ కొత్త సినిమా కోసం ఇద్దరు గట్టిగానే ప్రిపేర్ అవుతున్నారని, సినిమాలో వారి కెమిస్ట్రీ మరింత పటిష్టంగా కనిపిస్తోందని టాక్.
ఇటు సౌత్ లోను అటు బాలీవుడ్ లోను వరుస అవకాశాలతో రష్మిక ఇప్పుడు ఫుల్ స్వింగ్ లో ఉంది. ఇతర హీరోయిన్లు కొంత గ్యాప్ లో ఉండగా రష్మిక మాత్రం ఒకదాని తర్వాత మరొక క్రేజీ ప్రాజెక్ట్ తో బిజీ బిజీగా కనిపిస్తోంది. రష్మిక ఉన్న సినిమా అంటే హిట్ ఖాయం అనే క్రేజ్ ను ఆమె పూర్తిగా క్యాష్ చేసుకుంటోంది. దర్శక నిర్మాతలు ఆమె డేట్స్ కోసం క్యూలో నిలబడటం చూస్తూనే ఆమె పాపులారిటీ ఏ స్థాయిలో ఉందే అర్థమవుతోంది. త్వరలోనే ఆమె నుండి అధికారిక ప్రకటనలు రావాల్సి ఉంది. కానీ అప్పటి వరకు రష్మిక కాంచన గోస్ట్ అవతారం నట్టింట్లో మోత మోగించేదే.